హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా అంగన్వాడీ కేంద్రాలకు గుడ్ న్యూస్, త్వరలో తీరనున్న లోటు అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, రాష్ట్రంలో ముప్పై ఐదు వేల అంగన్వాడీ కేంద్రాల్లో బయోమెట్రిక్ విధానం అమలు చేయాలని, అన్ని కేంద్రాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. అంగన్వాడీ కేంద్రాల్లో చిన్నారులతో పాటు గర్భిణీలు, బాలింతలకు సరైన పౌష్టిక ఆహారం అందించేలా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇక శనివారం సచివాలయంలో స్త్రీ శిశు దివ్యాంగుల వృద్ధుల సంక్షేమ శాఖ ఉన్నతాధికారులతో సీఎం సమీక్షా సమావేశం నిర్వహించారు. ఇక ఆడిటింగ్కు వీలుండేలా అన్ని రికార్డులను డిజిటల్ రూపంలో భద్రపరచాలని చెప్పారు. పౌష్టికాహార లోపం, రక్తహీనతతో రాష్ట్రంలోని గర్భిణీలు, బాలింతలు, చిన్నారులు అనారోగ్యానికి పాలవుతున్నట్లు ఎన్హెచ్ఎస్ వెల్లడించింది. గుణాంకాలు కూడా ఆందోళనకరంగా ఉన్నాయని చెప్పారు. ఇక జీహెచ్ఎంసీ పరిధిలో మొబైల్ అంగన్వాడీ కేంద్రాల ఏర్పాటుపై పైలట్ ప్రాజెక్టుగా చేపట్టాలని సూచించారు. స్వయం సహాయక సంఘాల సభ్యులతో శానిటరీ నాప్కిన్స్ తయారు చేయించాలని, అందుకు అవసరమైన యూనిట్లు నెలకొల్పాలని ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో అద్దె భవనాల్లో కొనసాగుతున్న పన్నెండు వేల మూడు వందల పదిహేను అంగన్వాడీ కేంద్రాలకు సొంత భవనాలను నిర్మించి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. దివ్యాంగులకు విద్యా ఉద్యోగ అవకాశాల్లో రిజర్వేషన్లు పకడ్బందీగా అమలు చేయాలని చెప్పారు. ఇక వృద్ధాశ్రమాల ఏర్పాటుకు కార్పొరేట్ సంస్థల సహకారం తీసుకోవాలని, బోధనా దవాఖానాలు అన్నింటిలో ట్రాన్స్జెండర్లకు వైద్య చికిత్సలు అందించాలని పేర్కొన్నారు.